హాయ్, హలో, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి శివరాత్రి జరిగింది కదండి. అలా శివరాత్రి రోజున నాకు మా ఫ్యామిలీతో కలిసి తిరునాళ్ళకు వెళ్ళడం అలవాటండి. గోవాడ వెళ్తాము మేము. మా సైడ్ మాది తెనాలి. తెనాలి నుంచి గోవాడ తక్కువ దూరమే, చాలా తక్కువ టైంలోనే వెళ్ళొచ్చండి. అలా ఫ్యామిలీతో కలిసి వెళ్ళటం మాకు అలవాటు. కాకపోతే గుంటూరు వచ్చిన తర్వాత ఇంతవరకు గుంటూరు నుంచి వెళ్ళలేదండి. ఫస్ట్ టైం గుంటూరు నుంచి ఇలా వెళ్ళాలి అని అనుకున్నాను ఫ్యామిలీతో కలిసి. కాబట్టి మరుసటి రోజున ఇలా ఉదయాన్నే లేచి పూజ ఇంట్లో పూజ చేసుకుని స్టార్ట్ అయ్యామండి. సిక్స్ థర్టీ సెవెన్ అయింది స్టార్ట్ అయ్యేసరికి. సెవెన్కి నారాకోడూరులో ఇలా వెళ్ళామండి. నారాకోడూరులో ఇలా ప్రభ కనిపించ కనిపించింది. చాలా బాగా నచ్చిందండి నాకైతే. అండ్ గోవాడికి వెళ్ళే ప్రభల్లో నారాకోడూరుది అతి ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అదే పెద్దదండి. అలా నారాకోడూరు దాటంగానే పొన్నూరు ఎంటర్ అయ్యాము. పొన్నూరు పొన్నూరులో వీరాంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి అని అనిపించిందండి. ఎందుకో దర్శించుకోవాలి అని అనిపించింది మనసులో. సో కాబట్టి పొన్నూరులో ఆగి ఇలా గుడికి వెళ్ళామండి, వీరాంజనేయ స్వామి గుడికి. అండ్ మొదటిసారి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళానండి పొన్నూరు. ఇంతవరకు విన్నానే కానీ ఎప్పుడు అనేది చూడలేదు. ఫస్ట్ టైం చూడటం జరిగింది. చాలా నచ్చిందండి నాకైతే. ఎందుకో మనసు కూడా చాలా ప్రశాంతత దొరికింది నాకు. తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఒకటిగా పొన్నూరు వీ వీరాంజనేయ స్వామి గుడిని చెప్పుకోదగ్గ ఆలయం అండి ఇది. ఈ ఆంజనేయ స్వామి ఎత్తు అనేది ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పుతో ఒక పెద్ద ఏకశిలా విగ్రహం అని చెప్పుకో. అంజనీ పుత్రుణ్ణి దర్శించుకోవడానికి జనాలు చాలా ఆసక్తి చూపిస్తారండి. ఆదివారము, మంగళవారము, అలానే శనివారము ఆకు పూజతో స్వామివారిని పూజించడం జరుగుతుంది. అలానే ఈ ఆలయంతో పాటు మరో ఆలయాలు కూడా ఉన్నాయండి. దానిలో ఒకటి గరుత్మంతుని ఆలయం, అలానే దశావతారాల విష్ణుమూర్తి ఆలయం. ఈ విష్ణుమూర్తి ఆలయంలో వచ్చేసి కోదండరామ ఆ రామావతారము, వామన అవతారము, మత్స్యావతారము, కూర్మావతారము, అలానే బలరామకృష్ణ అవతారము, బుద్ధ అవతారము, కల్కి అవతారము, చివరిగా మహావిష్ణు అవతారము. ఇలా చెప్పుకోదగ్గ ఆలయాలు ఎన్నో ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే వీటి మీద కథలు అనేది రోజు మొత్తం సరిపోదు మనం విన్నా కూడా. అలానే ఇంకా ఆలయాలు వచ్చేసి సహస్రలింగేశ్వర స్వామి ఆలయం, కాలభైరవ గుడి, అలానే స్వర్ణ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయండి. దానితో పాటుగానే లింగేశ్వర ఆలయం, ఇలా చెప్పుకోదగ్గవి ఎన్నో ఉన్నాయండి.
దీనిలో ఇది వచ్చేసి చాలా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి తల ఎత్తు చూడాలండి. ఇలా ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఈ గుడి వాతావరణం మనకి ఎంతో ప్రశాంతత అనేది అందిస్తుంది మనకి. సో చివరిగా ఇలా పూజను చేసుకొని బయటకి రావటం జరిగిందండి. ఇలా బయటకి రాగానే గుడి బయట ముసలి వాళ్ళు, వృద్ధులు మాకు కనిపించారు, ముసలి వాళ్ళు అనేది. ఇలా నా దగ్గర ఉన్న వాటితోనే బిస్కెట్ ప్యాకెట్స్ అనేది వాళ్ళకి ఇచ్చానండి. మా బాబు చేత ఇప్పించాను. మా బాబుకి ఇలా ఇవ్వడం అనేది చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచే వాడికి లేని వాళ్ళకి పెట్టే గుణం ఉందండి. అలానే కుక్కల్ని కూడా అంతే ప్రేమిస్తారు. రోడ్డు మీద కుక్కలు ఎక్కడైనా కనిపించినా వారి దగ్గర ఏదైతే ఉందో దాన్నే వాళ్ళ వాటికి అనేది ఇస్తారండి. అలా కడుపు నింపడం జరుగుతుంది. చివరిగా ఇలా ఇచ్చేసేసి మేము స్టార్ట్ అయ్యామండి గోవాడ. ఇలా గోవాడ రీచ్ అయ్యాము. బాలకోటేశ్వర స్వామి ఆలయం అండి, శివులు వారిది అని చెప్పుకోవచ్చు. ఈ గుడి అతి పురాతనమైనది అని చెప్పుకోవచ్చు అండి. ఈ గుడి కుడివైపున చూస్తే విఘ్నేశ్వరుని ఆలయం కూడా ఉంటుంది. అలానే ఎడం పక్కన సరస్వతీదేవి ఆలయం, అదేవిధంగా షిరిడి సాయినాథుని ఆలయం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆలయాలు అనేవి ఉన్నాయండి. ఈ స్వామివారి కథని చూస్తారు అని నేను మొత్తం కూడా ఒక వీడియోలో తీసి చూపించానండి. ఒక్కసారి ఈ కథను కూడా మీరు ఒకసారి చదివి తెలుసుకోండి. ఎలా ఈ గుడి కట్టించారో, ఎలా ఈ శివుడు అనేది ఇక్కడ వెలిసారో మీకు తెలుస్తుంది. అదేవిధంగా మరుసటి రోజు వెళ్ళాను కాబట్టి నాకు అంతగా జనాలు అనేది రద్దీ అనిపించలేదండి. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది మాకు. అంత చాలా తక్కువ మంది జనాలు అనేది వచ్చారండి. ఎందుకంటే రాత్రిపూట వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది కదా పండగ పూట. నేను పండగ తర్వాత రోజు వెళ్ళాను కాబట్టి నాకు దర్శనం చాలా బాగా ప్రశాంతంగా జరిగిందండి. మా బాబు కూడా చాలా బాగా ఆడుకున్నారు జనాలు తక్కువగా ఉండడం వల్ల. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణం చే చేశానండి. పదకొండు సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేస్తే మనకున్న గ్రహ దోషాలు, కీడులు ఏదన్నా ఉంటే పోతాయి అని పెద్దవాళ్ళు నమ్మకం కదండి. అదేవిధంగా పదకొండు సార్లు ప్రదక్షిణాలు కూడా చేయటం జరిగింది నవగ్రహాల చుట్టూ. అదేవిధంగా ధ్వజస్తంభం దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టుకొని ఇలాగ గుడి లోపలికి అనేది వెళ్ళామండి. జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారండి. జనాలు రావటం జరిగింది. మేము అక్కడికి గోవాడ రీచ్ అయ్యేసరికి మా టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయిందండి. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది అయ్యి ఉంటుంది.
చూడండి, మా బాబు ఏం తినకపోయినా కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు. వాడు పడగడుపునే వచ్చేసారండి మాతో పాటే. అదేవిధంగా ఈ గుడి ప్రాంగణంలో వీరభద్ర స్వామివారు కూడా కొలువు తీరారండి. ఇలా ఆ స్వామివారిని దర్శించుకొని, శివుల వారిని కూడా దర్శించుకొని, పార్వతీదేవి చూడండి ఎంత నిండుదనంగా ఉందంటే నాకు కెమెరాకి అంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. సో అలా ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మీకు అలా చూపించడం జరిగింది. తర్వాత వినాయకుడిని దర్శించుకొని, ఆయన్ని పూజించుకొని, ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేశానండి. అయ్యా, అందరి విఘ్నాలని నువ్వే తొలగించాలి స్వామి, అందరికీ మంచి జరిగేలా చూడండి అని దర్శించుకున్నాను దర్శించుకున్నాను. అదేవిధంగా ఇలా బయటకి వచ్చేసేసి చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని చూస్తే చాలా ముచ్చటేసిందండి. ఎందుకంటే ఆ రోజు జనాలు రావటం చాలా నచ్చింది నాకు. ముందు రోజే కాకుండా మరుసటి రోజు కూడా వచ్చి జనాలు ఆయనకి పూజించి, ఆయన్ని పూజించి పాయసం అనేది పరమాన్నం వండి ఆయనకి నైవేద్యంగా పెట్టారండి జనాలందరూ కూడా. ఏదన్నా మొక్కు ఉంటే మొక్కు చెల్లించుకొని నైవేద్యంగా చెల్లించుకోవచ్చు ప్రసాదం అనేది. అదేవిధంగా మన పిల్లలకి చదువు చెప్పే సరస్వతీదేవి, అదేవిధంగా సాయిబాబా చూడండి, నవగ్రహాలు కూడా ఇక్కడే కొలువు తీయారండి. ఈ నవగ్రహాలకి మా బాబు అభిషేకించారు. పాలతో, ఆవు పాలతో అభిషేకం చేయడం జరిగింది మా బాబు అనేది. సో ఇలా నవగ్రహాల చుట్టూ కూడా తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేశానండి. ఇలా తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటం వల్ల మనకున్న కీడు అనేది పోతుంది అని మన పెద్దవాళ్ళు అంటారు కదా. సో ఇలా నవగ్రహాల చుట్టూ కూడా తిరిగి ప్రదక్షిణాలు చేసి మా బాబు చేత అభిషేకం కూడా చేయించానండి. ఇలా ఈ అభిషేకం తర్వాత మా బాబుని తీసుకుని బయటకు వచ్చాను. తిరునాళ్ళు అనేది వాడు మొదటిసారి చూడటం కదండి, వాడికి నచ్చి ఇంకా తిరిగి వాడు అలిసిపోయేటట్టు తిరిగాడండి. వాడు తినే ఈ స్నాక్స్ ఆ పూజ తర్వాత వాడు ఆ బ్యాగ్లోనే తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ బ్యాగ్ ఎవరికీ ఇవ్వలేదండి, ఆ బ్యాగ్ వాడే పట్టుకున్నాడు. ఇలా బయటకు వచ్చి ఇలా అన్నీ కూడా తిరిగి వాడికి నచ్చినవి వాడే తీసుకున్నాడండి. చూడండి, ఇలా తిరునాళ్ళకి రావటం ఎంతమందికి నచ్చదో చెప్పండి, అందరికీ నచ్చుతుంది ఇలా తిరునాళ్ళలో ఎంజాయ్ చేయడం అనేది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.